Welcome to MANATV. Chandrababu ఇటీవలే సూపర్ సిక్స్ అంటూ కొన్ని వాగ్దానాలు చేశారు. ప్రస్తుతం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో పాటుగా చంద్రబాబు చెప్పిన ఈ పథకాలను అమలు చేయడానికి అయ్యే ఖర్చును లెక్కించాలని నేను ఆర్థిక శాఖను కోరానని జగన్ పేర్కొన్నారు. ప్రస్తుతం అమలవుతున్న పథకాల్లోని కింది పథకాలు ఏ మాత్రం తొలగించలేని చాలా కీలకమైనవని జగన్ పేర్కొన్నారు.
ఎన్నికలు ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల కాలంలో ఇంటింటికి కూడా మనందరి ప్రభుత్వం అందించిన సంక్షేమము, అభివృద్ధి పథకాలు కొనసాగలేనే మనకు వాటిని రద్దు చేయటమే టార్గెట్గా పెట్టుకొని డ్రామాలు ఆడుతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే యుద్ధం ఈ ఎన్నికలు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యుద్ధంలో పేదలు ఒకవైపున ఉంటే పెత్తందారులు మరోవైపున ఉన్నారు. పెత్తందారులను ఓడించి పేదల ప్రయోజనాలను కాపాడేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు, మాట తప్పడమే అలవాటుగా ఉన్న వారికి మధ్య ఈ యుద్ధం, ఇది విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం. ఈ యుద్ధంలో వంచకుల్ని, వెన్నుపోటుదారులను ఓడించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. జరగబో దేవుడి దయ, ప్రజలందరి చల్లని దీవెనలతో కేవలం రెండు నెలల్లోగా మరో ఐదేళ్లు ప్రజలు మెచ్చిన పాలన అందించేందుకు, ప్రజలు మెచ్చిన పాలన అందేందుకు జగన్ అనే నేను జగన్ అనే నేను మీ సేవకుడిగా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలోనే ఆరు వాగ్దానాలు అనంటే అంటూ వదిలారు. ఈ వాగ్దానాలకు ఏటా ఖర్చు ఎంత అవుతుంది అని చెప్పి మా ఫైనాన్స్ వారందరినీ కూడా లెక్కలు తీయమని అడిగాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా మనం కొన్ని పథకాలను, మనం అమలు చేస్తా ఉన్న కొన్ని పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగాల్సిందే.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా మనం అమలు చేస్తా ఉన్న కొన్ని పథకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొనసాగాల్సిందే. ఉదాహరణకు అలాంటి ఎనిమిది పథకాలు మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్తాను. అరవై ఆరు లక్షల మంది పెన్షన్లకు అరవై ఆరు లక్షల మంది పెన్షన్లకు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్లు. ఉచిత విద్యుత్కు, రైతన్నలకు ఇచ్చే ఉచిత విద్యుత్కు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది పదకొండు వేల కోట్లు. సబ్సిడీ కింద బియ్యం ఇచ్చేందుకు మన ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది మరో నాలుగు వేల ఆరు వందల కోట్లు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, one zero four, one zero eight ఇటువంటివి ఎవరైనా కూడా ఖచ్చితంగా చేయాల్సిన ముట్టుకోలేనేటివి మరో నాలుగు వేల నాలుగు వందల కోట్లు. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద మీ జగనన్న ఇస్తా ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన కింద మరో ఐదు వేల కోట్లు. సంపూర్ణ పోషణం కింద రెండు వేల రెండు వందల కోట్లు. గోరుముద్ద కింద మరో పంతొమ్మిది వందల కోట్లు. కేవలం ఈ ఎనిమిది పథకాలకే. అంటే ఎట్టి పరిస్థితిలోనూ కూడా వీటిని టచ్ కూడా ఎవరు చేయలేరు. ఇటువంటి ఎనిమిది పథకాలకే ఖర్చు మరో యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇవి ఖచ్చితంగా ఎవరైనా కూడా చేయాల్సిందే. ఇవి కాక చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ అంటున్న ఆరు వాగ్దానాలకు ఎంత ఖర్చు అవుతుంది అని లెక్క వేస్తే ఇది పచ్చి మోసమే అని తెలిసినా, అవి ఎవరూ కూడా అమలు చేయలేనివి అని చెప్పి కూడా తెలిసినా కూడా ప్రజలకు తెలియజేద్దామని చెప్పి లెక్క వేయిస్తే ఆ ఆరు పథకాలకు అదనంగా కావాల్సింది ఏటా మరో డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు. ఇది కాక చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే ఏడవ హామీ అని చెప్పి బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అదనంగా పెంచి ఇస్తానని చెప్పి తాను చెప్పిన ఆ ఏడవ హామీకి అయ్యే ఖర్చు కూడా లెక్కేసుకుంటే ఇది అదనంగా మరో పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆరు సిక్సులు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆరు పథకాలకు ఈ ఏడో పథకానికి ఈ రెండు కలిపితే ఎనభై ఎనభై ఏడు వేల నూట ముప్పై ఎనభై ఏడు వేల మూడు వందల పన్నెండు కోట్లు. ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఎనిమిది స్కీములకు ఎవరైనా కూడా టచ్ చేయలేని ఈ స్కీములకు, ఖచ్చితంగా ఎలాగో చేయాల్సిన అవసరం ఉన్న ఈ స్కీములకు ఖర్చు అయ్యేది మరో యాభై రెండు వేల ఏడు వందల కోట్లు. అంటే రెండు కలిపితే అక్షరాల లక్ష నలభై వేల కోట్ల రూపాయల గురించి చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను.
ప్రతి సంవత్సరం లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అంటే మనం ఎంతో కష్టపడితే ఎక్కడ లంచాలు లేకుండా ప్రజల చేతికే ఇస్తే గతంలో ఎప్పుడూ జరగని విధంగా పాలనలో ఎన్నో మార్పులు తీసుకువచ్చి మరీ పాలన చేస్తే మీ బిడ్డ ప్రభుత్వం ఎప్పుడూ జరగని విధంగా లంచాలు లేకుండా వివక్ష లేకుండా పూర్తిగా కట్టడి చేసి ఎంతో కష్టపడితే ఇవ్వగలిగింది సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్లయితే, మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్న హామీలు ఇప్పటికే ఇప్పటికే లక్ష నలభై వేల కోట్ల రూపాయలు దాటుతా ఉన్నాయి అనంటే ఇక ఆలోచన చేయండి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఈ హామీలు మళ్ళీ ప్రజలను ఎంతగా మోసం చేసేందుకు చెప్తా ఉన్నాడు అని ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి ఈ డబ్బు నుంచి ఈ డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు అని అంటే చంద్రబాబు గారు మాట్లాడరు. ఇదే అంశాల మీద సుదీర్ఘంగా కూడా ప్రజలందరికీ కూడా తెలియాలి అని అసెంబ్లీలో సుదీర్ఘంగా దీని గురించి వివరించడం కూడా జరిగింది. పేద ఒక్క మాట చెబుతున్నా, మన మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే, జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో మనం ప్రారంభించిన పరిపాలన